హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పైల్స్ ఉన్నవారు అంటే రక్తమొలలు కానీ నార్మల్ ఉబ్బు పైల్స్ కానీ ఎటువంటి పైల్స్ ఉన్నవారైనా సరే, వీటితో పాటుగా ఫిస్టులా లాంటి సమస్యలు ఉన్నవారైనా సరే తినకూడనటువంటి పండ్లు చూసినట్లయితే బొప్పాయ పండు, దీన్నే పప్పాయ అంటారు, వీటిని దూరంగా ఉండాలి. తర్వాత మామిడి పండ్లకు కూడా అంటే మ్యాంగోస్ కూడా దూరంగా ఉండాలి. అంతేకాకుండా ఖర్జూర పండ్లు వీటికి కూడా దూరంగా ఉండాలి. ఇక వీటితో పాటుగా రోజు ఆహారంలో తినకూడని కూరగాయలు చూసినట్లయితే వంకాయలు మరియు చింతపండు వీటికి దూరంగా ఉండాలి. వీటితో పాటుగా ఆలుగడ్డలు మరియు ఏవైతే నాన్ వెజ్కి సంబంధించి చూసినట్లయితే చికెన్ కానీ, తర్వాత ఏవైతే ఫాస్ట్ ఫుడ్స్ సెంటర్లో దొరికేటటువంటి ఏవైతే ఫుడ్స్ ఉంటాయో వాటికి కానీ ఖచ్చితంగా దూరంగా ఉండాలి. మరియు కారము, ఉప్పు, మసాలాలు, నూనె పదార్థాలు తగ్గించి వండుకునేటటువంటి ఆకుకూరలు, కూరగాయలు మాత్రమే తీసుకున్నట్లయితే బాగుంటుంది. మరియు వీటితో పాటుగా వీలైనప్పుడల్లా రోజులో ఒకసారి కానీ రెండుసార్లు కానీ మజ్జిగను, అందులో ఆవు మజ్జిగ దొరికినట్లయితే ఆవు మజ్జిగను తీసుకున్నట్లయితే మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. పైల్స్ సమస్యను ఎటువంటి మందులు లేకుండా తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.